అరవయవ రోజు గీతా మకరందం భగవద్గీత పార్ట్ అరవై అప్లోడ్ చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతా మకరందంలో అరవయవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్నటి రోజు చెప్పుకున్నట్లు వర్ణ వ్యవస్థ లోపట ఎప్పుడూ చేయలేకపోయినా ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక కాలంలో ప్రతి మనిషి చక్కని ఆలోచన విధానాన్ని, విచార దృక్పథాన్ని కలిగి ఉంటాడు. ఆ దిశ ఆ దశ లోపట, ఆ స్థితి లోపట ఆ వ్యక్తి బ్రాహ్మణుడే అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. నిత్యము అనేక కర్మలను ఆచరించే మానవుడు అనేక సన్నివేశాలలో, సమయాలలో నియంత్రించే స్థాయిలో ఉంటాడు. అలాంటి చోట అతడు ఎవరో కాదు, క్షత్రియుడే. అంటే ఒక మనిషిలో ఎన్ని భాగాలు, ఒక మనిషిలో ఉండే భాగాలు మనకు ఇక్కడ స్పష్టమవుతుంది మనకు. అదేవిధంగా వృత్తి వ్యాపార వ్యవహారాల యందు చక్కని కుశలత్వం కలిగి ఆదాయ వనరులను విస్తృతపరచుకోవాలనే దశలో ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆయననే వైశ్యుడు. ఇకపోతే గృహకృత్యాలు, స్నానాదులు మొదలైన కార్యక్రమాలను వీక్షించినప్పుడు పరిచర్య రూపంలో గోచరించేటువంటి ఆ కర్మలన్నీ ఆచరించే వ్యక్తి శూద్రుడుగా కనిపిస్తాడు. కాబట్టి నాలుగు వర్ణాలు సృష్టిలో ఉన్నాయి. ఈ నాలుగు వర్ణాల వారి గుణకర్మలను పరిశీలించి అర్థం చేసుకున్నప్పుడు ప్రతి వ్యక్తిలో కూడా మూడు గుణాలతో పాటు నాలుగు వర్ణాల వారు కూడా ఉన్నట్టు మనకు స్పష్టపడుతుంది. ఇక్కడ దానికి సంబంధించినటువంటి కర్మలు కూడా కనిపిస్తున్నాయి మనకు. ఈ విధంగా అంతటా అల్లుకపోయిన అందమైన వ్యవస్థ కాబట్టే ఈ వర్ణ వ్యవస్థను పరమేశ్వరుడు సృష్టించాల్సి వచ్చింది. మయా గుణకర్మ విభాగశ చాతుర్వర్ణం సృష్టం అనే విషయం. మరి పరమేశ్వరుడే ఈ చాతుర్వర్ణం సృష్టించినప్పుడు దాన్ని అలా సృష్టించాలనే భావన ఉండాలి కదా. ముందు ఆలోచన కదిలితే కదా ఆచరణ సాధ్యమయ్యేది. కర్మను ఆచరించడంలో ఫలం అంతర్భూతమే కదా. కర్మఫలంతో సంబంధం ఉన్నప్పుడు తాను కర్త అవుతాడు కదా. కర్మఫలంతో సంబంధం ఉంటే పరమేశ్వరుడు కూడా బద్ధుడవుతాడే కానీ నిత్యముక్తుడు ఎట్లా అవుతుంది చెప్పండి. ఈ ప్రశ్నను ఆలోచిస్తే ఇక్కడ మనకు ఈ చాతుర్వర్ణ్యానికి తాను కర్తనే అయినా వాస్తవానికి తాను అకర్తనే నేను చెబుతున్నాడు. తాను కర్తే అయితే నిత్యుడు కాలేడు కాబట్టి అకర్త అయిన తాను అవ్యయుడు అని కూడా చెప్తున్నాడు భగవంతుడు. చాతుర్వర్ణ్యము తన సృష్టియేనని పరమేశ్వరుడు చెప్పడం వల్ల ఈ విధమైన కర్మకు ఈశ్వరుడే కర్త అని మనకు సాధారణంగా అర్థమైపోతుంది మనకు. కానీ నిజానికి అది సత్యం కాదు. కర్మ ఎవరు చేసినా దాని వెనుక ఫలాసక్తి ఉండాలి. పరమేశ్వరుడు ఏ ఫలాన్ని ఆశించి కర్మ చేయాలి చెప్పండి? దేన్ని ఆశించినా తనకు లేని దానిని ఆశించాలి. భగవంతునికి లేనిదంటూ ఏముంటుంది? ఏది లేదని ఆశించి భగవంతుడు కర్మ నిర్వహించాలి. కాబట్టి ఏ విషయంలోనూ భగవంతుడు కర్త కాలేడు. ఆయన ఎప్పుడు కూడా అకర్తే అనే విషయము స్పష్టంగా మన మనసులోనికి తెలిసిపోయింది. ఇప్పుడు ఇక పరమేశ్వరుని యందు కర్మలు లేవు. ఆయన కర్తగా తెలుస్తున్న స్వరూపతగా అకర్తే. కర్మలలో భగవంతుడు ఉన్న ఆయన నుంచి కర్మలు కదిలిన కర్మలు ఆ దివ్యాత్మని అంటలేవు. ఎందువల్ల అనే విషయాన్ని పద్నాలుగో శ్లోకంలో చెప్తున్నాడు. నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహాం ఇతి మాం యో అభిజానాతి కర్మభిర్న సబధ్యతే. నన్ను కర్మలు అంటవు, నాకు కర్మల పైన ఆశ లేదు, కర్మఫలం మీద ఆశ లేదు నాకు. ఇలా నన్ను తెలుసుకున్నటువంటి వాణ్ణి కర్మలు బంధించలేవు. కాబట్టి మనిషి పీల్చే గాలి మహిలో ఉన్నదే, ఉన్నదాన్నే పీలుస్తున్నాం, పీల్చిన దాన్నే తిరిగి బయటకు విడుస్తున్నాం. ఈలోగా అది నా శ్వాస అంటున్నాం. పీల్చక ముందు ఆ గాలి నాది కాదు, విడిచిన తర్వాత నాదిగా ఉండదు. మధ్యలో అది నాది ఎప్పుడైంది? ఏదైనా ఈ ప్రపంచంలో అదిగా ఉందే గాని నాదిగా లేదు. అది తెలిస్తే నాది ఉండదు, నాది ఉన్నప్పుడు అది తెలిసి రాదు. చెట్టులో పండినటువంటి పండు నేను రసపూర్ణంగా ఉన్నాను అనుకోవచ్చు, కానీ ఆ పండులోని రసం చెట్టు యొక్క సారమే అనే సత్యం పండుకు అర్థం కావాలి. అది అర్థమైతే పండులోని రసం చెట్టు యొక్క సారంగా ఉంటుంది. అది అర్థం కానప్పుడు రసం పండుకు సంబంధించిందిగా ఉండి నాది నా రసం అనిపిస్తుంటుంది. ఇది ఈ విషయాన్ని జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేద్దాం మనం. ప్రతి విషయంలో కూడా లోతుగా విషయాలు మనం ముందుకు వెళ్ళినా కొద్దీ కూడా ఒక్కొక్కటి స్పష్టమవుతుంది మనకిది. పరమాత్మను తమ యొక్క ఆత్మగా గ్రహించిన వాళ్ళు గతం లోపట చాలా మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ మార్గంలోనే నడిచిన వాళ్ళు. ఈ మార్గము సాంప్రదాయకంగా అందిందే గాని నూతనంగా సృష్టించబడింది కాదు. కాబట్టి కర్మఫల స్పృహ లేకుండా కర్మాచరణం సాగించాలే గాని కర్మలను త్యజించకూడదు అనే విషయాన్ని పదిహేనో శ్లోకంలో వివరిస్తున్నాడు.
ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్ త్వం పూర్వై పూర్వతరం కృతం. ఈ విధంగా తెలుసుకొని పూర్వము ఎందరో ముముక్షువులు కర్మలు ఆచరించారయ్యా, కాబట్టి నువ్వు కూడా వాళ్ళలాగే పురాతనమైన కర్మని ఆచరించు అని చెప్పేసి గుర్తు చేస్తున్నాడు. మన పూర్వీకులు ఆచరించి ఫలాన్ని అందుకున్నారు. వారిని చూసి మనం కూడా ఆచరించి ఫలాలను అందుకోవచ్చు. కాబట్టి కర్మనే ఆచరించు అని అర్జునుని ఆదేశించాడు అచ్యుతుడు. ఇక్కడ ఇక్కడ కర్మ అంటే కర్తృత్వ బుద్ధి లేని కర్మ అని అర్థం. ఈ సందర్భంలో కర్మనే ఆచరించమని ఏవా శబ్దాన్ని ప్రయోగించడంలో కర్మను త్యజించడం అని గాని కర్మ సన్యాసం గాని ఆచరణీయం కాదు అని నొక్కి వక్కాణించడమే ప్రధాన సూచకంగా మనకు కనబడుతుంది. కృష్ణ, కర్మాచరణం తప్పక చేయవలసిందే అయితే నువ్వు చెబుతున్నావు కాబట్టి నేను చేస్తాను కదా, పూర్వీకులు చేశారు, పురాతనమైందని విశేషాలన్నీ ఎందుకు చెప్పినట్లు అనేటువంటి అనుమానం అర్జునులో ఉంటుందేమో అని చెప్పేసి ఊహించాడు ముందే. చూడండి, ముందే ఈయన ఊహిస్తున్నాడు పరమాత్ముడు. ఊహించి దాన్ని ఆ యొక్క అర్జునుడు అడగకముందే ఆ అనుమానాన్ని కూడా నివృత్తి చేస్తున్నాడు పదహారో శ్లోకం లోపట. కిం కర్మకి కిమ కర్మేతి కవయో అప్యత్ర మోహిత తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే అశుభ. ఏది కర్మ ఏది అకర్మ ఈ విషయంలో జ్ఞానులు కూడా మోహితులవుతున్నారయ్యా. ఏది తెలుసుకుంటే అశుభం నుంచి విడిపడతారో ఆ కర్మతత్వాన్ని నీకు చక్కగా చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్తున్నాడు. మరి ఇక్కడ చలనాత్మక కర్మ అనేది ఒకటి మనం గుర్తుపెట్టుకుంటే, చలనరూపమైంది కర్మ, చలించకుండా ఉంటే అకర్మ అని కొందరు. ఇట్లా రకరకాలుగా దీని మీద అనేక విషయాలు మనకు కనబడుతుంటాయి. ఈ విషయం లోపల కర్మాకర్మల విషయం స్పష్టంగా తెలియకపోవడం చేత మనం కర్మవలయం చిక్కుకొని పోయాం. కర్మవలయమే సంసారం, జనన మరణ రూప సంసారం. సంసారం దుఃఖమయం కాబట్టి అది అశుభం. ఈ కర్మాకర్మతత్వం తెలియడం వల్ల ఈత తెలిసిన వాడు ఎలాగైతే నీటిలో మునిగిపోడో, కర్మతత్వం తెలిసిన వాడు కూడా సంసార బంధంలో చిక్కడు, పైగా దాని నుంచి విడిపడతాడు. అందువల్ల పరమేశ్వరుడు శుభకరుడు, ఆయన జ్ఞానము శుభకరం. జ్ఞానం శుభకరం కాబట్టి అజ్ఞానం అశుభం. అశుభం నుంచి విడిపడడం అంటే అజ్ఞానం నుంచి విడిపడడం అని భావం, జ్ఞానమై శోభించడం అని అర్థం. కర్మల విషయాన్ని సులభంగా తీసుకోకూడదు, అది చాలా గహనమైన విషయం.
దానిని ప్రస్తావిస్తున్నాడు భగవంతుడు పదిహేడవ శ్లోకంలో ఒకట. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతి. చేయవలసిన కర్మను గూర్చి తెలుసుకోవాలి, చేయకూడని కర్మను గూర్చి తెలుసుకోవాలి, కర్మరహిత స్థితిని గూర్చి తెలుసుకోవాలి. కర్మల యొక్క తత్వం చాలా అగాధం కదా అని చెప్తున్నాడు ఇక్కడ. ఇక్కడ ఈ శ్లోకంలో మూడు విధాలుగా మనకు కర్మ యొక్క తత్వం అనేది చెప్పబడింది. కర్మ అంటే చేయదగినది, వికర్మ అంటే చేయకూడనిది లేదా నిందితమైనది, అకర్మ అంటే కర్మ యొక్క అభావం, దేనివల్ల కర్మ సంభవించదో అది అకర్మ. ఈ మూడు విషయాలు తెలియదగినవి. ఎందువల్ల తెలియదగినవి అదే చెప్తున్నాడు ఇక్కడ. కర్మ యొక్క తత్వం సులభంగా గ్రహించేది కాదు. కర్మ, అకర్మ, వికర్మల తత్వం వేరువేరుగా ఉంది. కర్మ యొక్క తత్వము తెలియశక్యము కానిది అంటున్నాడు. గహన అంటే తెలియశక్యం కానిది. కర్మ, అకర్మ, వికర్మ అనే మూడు వాక్యాలకు కూడా తత్వము ఉంది అనేది చాలా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఏది కర్తవ్యమో దాన్ని ఆచరించడం కర్మ. ఇంతకీ ఏది కర్తవ్యం? శాస్త్రవిహితమైనది కర్మయే చేయదగింది కనుక అదే తెలియదగింది. ఈ విషయాన్ని మనకు ఇంతకుముందు అధ్యాయంలో కూడా మనకు చెప్పడం జరిగింది కర్మ విషయంలో. కర్మాకర్మ వికర్మల విషయం తెలియదగింది అని చెప్పిన భగవంతుడు ఇక కర్మాకర్మల యొక్క విషయంలో మేధావులు కూడా కలతపడుతుంటారని చెప్పేసి, కర్మాకర్మల విషయాన్ని తత్వతః గ్రహించిన వాడు మాత్రమే సంసారం నుంచి విడిపడి మోక్షాన్ని పొందుతాడు అని ఇంతకుముందు రెండు శ్లోకాల్లో స్పష్టం చేశాడు. కాబట్టి ఈ కర్మాకర్మల తత్వాన్ని చెబుతారని చెప్పేసి ప్రతిజ్ఞ చేశాడు ఇక్కడ. దాన్ని ఇప్పుడు ప్రారంభిస్తున్నాడు భగవానుడు. కర్మణ్య కర్మ యత్ పశ్యేత్ అధ కర్మణి చ కర్మయః స బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్తః కృత్స్న కర్మ కృతు. కర్మలో అకర్మను చూసేవాడు, అకర్మలో కర్మను దర్శించేవాడు మానవులలో బుద్ధిమంతుడయ్యా, అతడే యోగి, అతడు సమస్త కర్మల్ని ఆచరించిన వాడే అవుతున్నాడు అని చెప్తున్నాడు ఇక్కడ.
కర్మ చేయడం, కర్మ చేయకపోవడం అనేవి రెండు కూడా కర్మ కిందికే వస్తాయి. నేను కర్మ చేస్తున్నాను, నేను కర్మ చేయకుండా ఉన్నాను అని మనిషి అంటూ ఉంటాడు. కర్మ చేయని సమయం మనిషికి ఒకటి ఉంటుందా? చేయకుండా ఉండడం కూడా కర్మే. ఎందుకంటే కర్మలోనూ అకర్మంగా గుపించే కర్మలోనూ రెండింటిలోనూ కర్త ఉన్నాడు. కర్మలోనూ అకర్మలోనూ అహం భావన ఉంది. ప్రవృత్తి నివృత్తులు రెండూ అహం వృత్తిపై ఆధారపడి ఉన్నాయి అనే విషయం ఇక్కడ. కర్మ చేసేవాడు కర్త. ఆత్మలో కర్మ లేదు కాబట్టి ఆత్మ కర్త కాదు, అకర్త. కర్మలు చేయడం మానడం అనేది బుద్ధి వృత్తులకు సంబంధించిందే కానీ ఆత్మకు సంబంధించింది కాదు. కానీ దేహాదుల యందు జరిగే కర్మలను ఆత్మ యందు ఆరోపించుకొని తనలో కర్మను చూస్తూ నేను కర్తను అని మనిషి భ్రమిస్తూ ఉంటాడు. ఆత్మలో కర్మ లేదు. కర్మ జరుగుతున్నట్లు భావించినటువంటి ఆత్మ యందు అకర్మను దర్శించడమే యథార్థ జ్ఞానం. దేహాదుల యందు కర్మలు జరుగుతున్నాయి, ఆ విషయాన్ని ఎవ్వరూ నిరాకరించడం లేదు. ఆత్మయే నేనని తెలిసినటువంటి ఆత్మజ్ఞునకు దేహాదులతో సంబంధం లేనందువల్ల వాటి యందు జరిగే కర్మలు తనకు అకర్మగానే గోచరిస్తున్నాయనే విషయం తెలిసిపోయింది. ఈ విధంగా చెప్తున్నప్పుడు ఇంకా మనకు రాబోయేటువంటి శ్లోకం లోపట పంతొమ్మిదో శ్లోకం లోపట ఆత్మజ్ఞాని అయినటువంటి పండితుని యొక్క వైభవాన్ని గురించి చెప్తున్నాడు ఇక్కడ. యస్య సర్వే సమారంభా కామ సంకల్పవర్జితా జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధ. కామ సంకల్పాల చేత ఎవరి కర్మలు కదలవో అతడే పండితుడు. జ్ఞానం అనేటువంటి అగ్ని చేత ఎవరి కర్మలు దహింపబడ్డాయో అతడే పండితుడు. ఇది పెద్దల యొక్క మాట అని గుర్తు చేస్తున్నాడు ఇక్కడ. పండితుని యొక్క లక్షణాల గురించి ఇక్కడ మనకు ప్రారంభిస్తున్నాడు విషయంలో. ఒకసారి ఒక సద్గురు యొక్క దర్శనానికి ఆశ్రమానికి వచ్చినటువంటి ఒక శిష్యుడు ఆయన దోసిటి లోపట పళ్ళు బాగా నింపుకొని వినయంగా గురువు దగ్గరికి పోయాడట. గురువు గారు ఆ శిష్యుని చూసిన వెంబడే కింద పడేయి అన్నాడట. ఏం పడేయాలి, ఏమున్నాయి పడేయటానికి, చేతిలో పండ్లు తప్ప. వెంటనే తెలివి గల శిష్యుడు తన ఎడమ చేతిలోని పండును కింద పడేశాడట. ఎడమ చేయి అయోగ్యమని చెప్పేసి గురుదేవుడు భావించండి ఏమో అని చెప్పి అనుకున్నాడట. పడేయమని చెప్పాను కదా అని మళ్ళీ అన్నాడు ఆచార్యుడు. అప్పుడు తన కుడి చేతిలోని పండ్లను కూడా కింద పడేశాడు శిష్యుడు. గురువు ఎందుకలా అంటున్నాడో శిష్యుడికి అర్థం కాలేదు. ఈలోగా ఎన్నిసార్లు చెప్పాలి పడేయమని, పడే అని మళ్ళీ గట్టిగా అన్నాడు.
గురుదేవా, అదే అర్థం కావడం లేదు. పండ్లు చేత పట్టుకుని తమ దర్శనానికి వచ్చాను, తమరు పడేయమంటే పడేశాను, మళ్ళీ పడేయమంటున్నాను, ఇంకా నా వద్ద ఏముంది పడేయడానికి అన్నాడు వినయంగా. నేను పడేయమన్నానే గాని పండ్లు పడేయమన్నానా? చూడు, నేను పడేయమన్నది పండ్లను తెచ్చినటువంటి వాణ్ణి, పండ్లను కాదు. నేను పండ్లను గురువు సమర్పించుకుంటానని వచ్చావు, పండ్లను సమర్పిస్తున్నావు. ఆ నేను మాత్రం నీ దగ్గరే ఉంచుకున్నావు. నేను అనే అహంకారాన్ని త్యాగం చేయకుండా ఏది సమర్పించి మాత్రం ఏమి ఉపయోగం అన్నాడు గురువు. చేతుల్లో ఉన్న వాటిని ఎవరైనా సమర్పించగలరు, కానీ చిత్తంలో ఉన్న అహంకారాన్ని సమర్పించేవారే నిజమైనటువంటి త్యాగుడు. కర్త ఉంటే కర్మలు సాగుతాయి, ఫలాలను రాల్స్తాయి, మళ్ళీ మళ్ళీ అంకురిస్తాయి, పుష్పిస్తాయి, ఫలిస్తాయి. కర్త లేని దశలో కర్మలు కాలిపోయాయి కాబట్టి అవి తిరిగి మొలకెత్తలేవు. బీజాలను క్షేత్రంలో నాటితే మొలకలెత్తాయి, కాల్చిన విత్తనాలను చల్లితే మొలకలెత్తాయా? జ్ఞాని హృదయంలో కర్మ బీజాలు మొలకెత్తవు. కాబట్టి జ్ఞాని ద్వారా ఆచరి ఆచరించేటువంటి కర్మలు కర్మలు కాని కర్మలు. అలాంటి కర్మలలో జ్ఞాని సంచరించవచ్చు లేదా విరమించవచ్చు. సంచరిస్తే దేనిని ఆశించి సంచరించావు అని ప్రశ్నించడానికి వీల్లేదు. ఎందుకంటే అతని కర్మలు కామ సంకల్పాలు వర్జితాలు కాబట్టి. ఒకవేళ కర్మల నుంచి విరమిస్తే ఎందుకని విరమించావు అని అడగడానికి వీల్లేదు. ఎందుకంటే అంకురీభావం లేనటువంటి జ్ఞాని కర్మలు దగ్ధ బీజాలు కాబట్టి. కర్మ చేసినా జ్ఞాని చేయని వాడే. అలాంటి వాడు కర్మను ఆచరిస్తే, కర్మ ప్రవృత్తిలో ఉద్యమిస్తే అది లోకానికి శుభం. ఒకవేళ కర్మ నుంచి విరమిస్తే, నివృత్తిలో నిష్క్రమిస్తే అది కేవలం జీవన మాత్రార్థం. ఇక్కడ ఆ విషయాన్ని చక్కగా చెప్తూ, కామ సంకల్పాలను కూల్చేసిన వాడు, కాల్చేసిన వాడు పండితుడు. జ్ఞానాగ్ని చేత కర్మలను దగ్ధం చేసిన వాడు పండితుడు. ఆత్మజ్ఞానంతో అకర్తగా కర్మలలో కదిలేవాడు పండితుడు. ఆత్మ ఒక్కటే, ఆత్మజ్ఞానము ఒక్కటే. కానీ ఆత్మజ్ఞానులు అనేక విధాలుగా కనిపిస్తూ ఉంటారు. అంత మాత్రం చేత జ్ఞానం అనేక విధాలుగా ఉండదు. మనకు కనిపించేటువంటి ఆ విలక్షణత్వము ప్రారబ్ధాధీనంగా ఉంటుంది. అదే విషయం ఇరవై శ్లోకంలో చెప్తున్నాం మనకు. త్యక్వా కర్మ ఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. కర్మఫలమునందు ఆసక్తి లేనివాడు, నిత్యతృప్తుడు, నిరాశ్రయుడైనటువంటి పురుషుడు కర్మలను చేస్తూ ఉండినా వాస్తవానికి కొంచెం కూడా చేయనివాడే అనే విషయం చెప్తున్నాడు మనకు.
ప్రారబ్ధాధీనమైనటువంటి దేహం ద్వారా జ్ఞాని కర్మలను ఆచరిస్తూ ఉన్నా అట్టి కర్మ యొక్క ప్రభావం చేత జ్ఞానికి ఏ పాపం అంటదనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాడు ఇరవై ఒక శ్లోకం లోపల. నిరాశీర్యత చిత్తాత్మ త్యక్త సర్వ పరిగ్రహ శరీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. ఆశ లేనివాడు, మనస్సును దేహమును నిగ్రహించిన వాడు, సకల భోగ సామగ్రిని త్యజించిన వాడైనటువంటి యోగి దేహం కొరకు కర్మలు చేసినా కూడా పాపాన్ని పొందడు అనే విషయం. మనస్సులో ఆశలన్నీ అడుగంటిన వాడు నిరాశి. ఎవరి నుంచి ఆశలన్నీ దూరమైపోయాయో అతడు నిరాశి. సమూలంగా కోరిక నశించిన వాడు అతడే నిరాశి. చిత్తము అంటే అంతఃకరణం, ఆత్మ అంటే కార్యాకరణ సంఘాతం. అది కార్యము అంటే దేహం, కరణము అంటే ఇంద్రియ సముదాయం. అంతఃకరణము దేహేంద్రియాలు రెండు ఎవరి చేత నిగ్రహింపబడతాయో అతడే యతచిత్తాత్ముడు. యతములు అంటే నిగ్రహింపబడినవి అని చెప్పేసి అర్థం చేసుకునే విషయం. జ్ఞాన సాగరంలో ఓలలాడేటువంటి యతి పురుషుల్లో యాచన చింతన లేనటువంటి జీవనం దివ్యంగా శోభిస్తుంది అని చెప్తున్నాడు భగవంతుడు ఇరవై రెండో శ్లోకంలో కూడా. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. కోరకుండా ప్రాప్తించినటువంటి దానితో సంతృప్తి చెందేవాడు, ద్వంద్వాలను దాటినవాడు, మాత్సర్యం లేనివాడు, విషయము సిద్ధించినా సిద్ధించకపోయినా సమదృష్టి కలవాడు కర్మయోగి. అతడు కర్మాలు కర్మలు ఆచరించినా కూడా వాటిచే బద్ధుడు కాడనే విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. సమస్త విషయాలు యందు వస్తువుల యందు సంగ్రహ బుద్ధిని విడిచిన జ్ఞానిని సర్వపరిగ్రహ పద్ధతుడిగా అర్థం చేసుకున్నాను. మరి శరీర యాత్ర కొనసాగాలంటే ఆహారాన్ని గ్రహించాలి కదా, అది సంగ్రహం కిందికి రాదా? రాదు. శరీర స్థితి హేతువైన అన్నం గ్రహించుటకు అనుమతించడం జరిగింది. ఇలా గ్రహించడం బంధహేతువు కాదది. అన్న పరిగ్రహం చేత జ్ఞాని బద్ధుడు కాదు. ఆ విషయాన్నే భగవానుడు చర్చిస్తున్నాడు ఇక్కడ. శీతోష్ణాలు, హర్షావిషాదాలు, మానావమానాలు, జయాపజయాలను ద్వంద్వాలు అంటారు. బ్రతుకులోని అందాన్ని ఆనందాన్ని చెదరగొట్టేవి ఈ ద్వంద్వాలే. ఈ విధమైన ద్వంద్వాల చేత కలత చెందని వాడు ద్వంద్వాతీతుడు అంటే ద్వంద్వాలు లేనివాడు కాడు, ద్వంద్వాలు తెలియని వాడు కాడు. ద్వంద్వాలు ఒకవైపు పీడిస్తున్న మనస్సులో కలత చెందని వాడు అవిషణ్ణ మనస్కుడు అని చెప్పేసి గుర్తు చేస్తున్నాడు. కృష్ణో జానాతి వై సమ్యక్ కించిత్ కుంతీ సుతఫలం వ్యాసో వా వ్యాసపుత్రో వా యాజ్ఞవల్క్యోథ మైథిలః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.